ఈ కార్యక్రమాన్ని మీకు భక్తితో సమర్పిస్తున్న వారు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్.
వరమహాలక్ష్మి.
సాయి భక్తులందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో అప్లోడ్ అయిన ప్రతి క్షణం మీకు వెంటనే మెసేజ్ వస్తుంది. తప్పకుండా ఈ చక్కటి సౌలభ్యాన్ని ఉపయోగించుకోండి. Sai Sarvaswamలో టెలికాస్ట్ అవుతున్న వీడియోస్ అన్నింటినీ వీక్షించే ప్రయత్నం చేయండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి బంధువులారా, ఈశ్వర స్వరూపులారా, ఈరోజు కార్యక్రమంలో మీరు తమిళ చూశారు, విభూతిని ఎలా ధరించాలి అంటే విభూతిని ఎలా పెట్టుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మీకు అనిపించవచ్చు, అయ్యో ఏమైనా మామూలుగా తీసి ఇలా పెట్టుకోవచ్చు కదా అని చెప్పాను. లేదు, విభూతిని ధారణ చేసే విధానము ఒకటి ఉంది. మీరు ఎప్పుడైతే విభూతిని ఆ విధంగా ధారణ చేసినా, లేక నీళ్లలో కలుపుకొని తీర్థం కింద తీసుకోవాలనుకున్నా, నేను ఈ వీడియోలో చెప్పే క్రియను కనుక మీరు చేసినట్లయితే, ఇది చేసి మీరు విభూతిని ఎనర్జైజ్ చేసుకున్నట్లయితే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు రావటం ముమ్మాటికి ఖాయం. అందుకే విభూతితో అద్భుత ఫలితాలు, నిజంగా అద్భుత ఫలితాలు. జనరల్గా మనం ఏం చేస్తామంటే తీసుకొని పెట్టేసుకుంటాం. షిరిడి saibaba విభూతి అవ్వచ్చు, అంటే బాబా దునిలో మండించిన విభూతి అవ్వచ్చు, లేదా శంకర భగవాను దగ్గర ఉన్నటువంటి విభూతి అవ్వచ్చు, అక్కడ మనకు అందించే విభూతి అవ్వచ్చు, ఇంకా ఇతరత్ర ఎక్కడైనా సరే ఏ విభూతి అయినా సరే, ఒకవేళ కుంకుమ పెట్టుకోవాలన్నా కుంకుమ అయినా సరే, ధరించేటప్పుడు మనం చేయవలసిన క్రియలు కొన్ని ఉన్నాయి. అంటే ఒక నామస్మరణ లేదా ఏం చేయాలనేది చాలా ముఖ్యం. రీఛార్జ్ చేసుకుంటూ ఉంటాం దాన్ని. జనరల్గా ఇక్కడ మనం చూసినట్లయితే మనం సెంటెడ్ వీడియో కూడా పెట్టడం జరిగింది విభూతి గురించి కూడా. ముఖ్యంగా ఫైర్ అంటే కాల్చిన తర్వాత వచ్చే విభూతి ఏదైతే ఉందో భస్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది. అలా కాకుండా మనము కృత్రిమంగా తయారు చేసిన విభూతులు ఏవైతే ఉంటాయో లైమ్ స్టోన్ వాటి ద్వారా అంత ఫలితం అనేది ఇవ్వదు. అది గతంలో కూడా మనకు వీడియోలో చెప్పుకుని ఉన్నాం, అది కూడా చూడండి. ముఖ్యంగా ఇప్పుడు విభూతి అనేది వైరాగ్యాన్ని సూచించేది అని మనం ఆధ్యాత్మికంగా చెప్పుకుంటున్నాం. కానీ ఇక్కడ విభూతి అనేది మనకి రక్ష. బయటకు వెళ్తూ ఉంటాం, అనేక చోట్ల మనం తిరుగుతూ ఉంటాం, అనేక మంది వ్యక్తులను కలుస్తూ ఉంటాం. ఎప్పుడైతే విభూతి మన నుదుటిన ఉండటం అనేది జరుగుతుందో తప్పకుండా అద్భుతమైన రక్షణ మనకు ఉండటం జరుగుతుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ మనం ఇబ్బంది పెట్టకుండా మనల్ని మనము ఆ భగవంతుని దయతో రక్షించుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది, విభూతిని మీరు ధరించేటప్పుడు ఈ 2000 మధ్య విభూతిని తీసుకొని మీరు ఓం ఓం భక్తి శక్తి ప్రదాయ నమః, సాయి భక్తులైతే ఓం శ్రీ సాయి భక్తి శక్తి ప్రదాయ నమః. శివభక్తులైతే ఓం నమశివాయ నమశివాయ అనుకుంటూ కనులు మూసుకొని మీరు ఏదైతే రెండు వేళ్ల మధ్య విభూతిని పెట్టుకున్నారో దానిని మనసుతో చూస్తూ మీ ఇష్టదైవ నామస్మరణ చెయ్యండి. సాయి భక్తులైన ఎవరైనా ఈ నామం సహజమైనటువంటి నామం, శక్తివంతమైన నామం ఓం భక్తి శక్తి ప్రదాయ నమః. ఇది కనీసం ఒక 3-4 సార్లు, ఒక 10 సార్లు, ఎన్నిసార్లు అనుకోగలుగుతారు అనుకొని, ఓ దేవా, ఓ బాబా, నాకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నన్ను రక్షింపుము అని చెప్పి మనసులో ఒక్కసారి బాబాను స్మరించుకొని అప్పుడు చక్కగా ధారణ చేయండి. అలాగే నీళ్ళలో కలిపి తీర్థం తీసుకోవాలనుకున్నప్పుడు కూడా విభూతి నీళ్ళలో వేసి కలిపి కుడి చేయిని నీళ్ళ ఆ గ్లాస్ పైన చెంబు పైన పెట్టి ఈ నామస్మరణ చేసి ఓ భక్తి శక్తి ప్రదాయ నమః అని నామస్మరణ చేసి అది తీర్థం కింద తీసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితాలు ఉండటం ముమ్మాటికి సత్యం. అంతేకాకుండా ఇంట్లో కూడా ఏమైనా చికాకులు ఉన్నప్పుడు ఈ విభూతి నీళ్లతో సంప్రోక్షం అనేది మీరు చేసినట్లయితే తప్పకుండా ఇంటిలో గృహములో ప్రశాంతత రావటం ముమ్మాటికి సత్యము. అలాగే రాత్రిపూట నిద్రపట్టినప్పుడు విభూతిని కాస్త తీసుకొని పొట్ల అంటే ఒక పేపర్లో వేసి ఈ నామస్మరణ కుడి అరచేయి పెట్టి నామస్మరణ చేసి పొట్లం కింద కట్టి మీరు దిండి కింద పెట్టుకున్నట్లయితే తలగడ కింద తప్పకుండా చక్కటి నిద్ర, మీకు ఎటువంటి పీడకలు లేకుండా నిద్ర రావడం కూడా ముమ్మాటికి తథ్యం. కాబట్టి ఇవన్నీ చక్కగా పాటించండి, మంచి ప్రయోజనాలు పొందండి, ఆ భగవంతుడి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందండి. చూస్తూనే ఉండండి శ్రీ Sai Sarvaswam యూట్యూబ్ ఛానల్, అలాగే sai viswachaitanya swamiji Facebook channel. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. జై సాయినాథ్. సాయి సర్వస్వంలో అప్లోడ్ అవుతున్నటువంటి వీడియోస్ యొక్క అప్డేట్స్ మీకు తెలియాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. Subscribe Sai Sarvaswam YouTube channel.
ఈ కార్యక్రమాన్ని మీకు భక్తితో సమర్పిస్తున్న వారు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్.
వరమహాలక్ష్మి.